అందరికీ నమస్కారం. Koonisetti Srinivas ఛానల్ స్వాగతం. ఫస్ట్ టైం చూసినప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ ప్రెస్ చేయండి. ప్రతిసారి అవసరం లేదు. అయితే పదహారు వందల పైగా మన వీడియోలు ఉన్నాయి కాబట్టి మీకు కావాల్సిన సమాచారం అనేటువంటిది మన ఛానల్లో ఖచ్చితంగా లభిస్తుంది. మీరు అలా ఛానల్ కిందకి వెళ్తే వీడియోలు చూస్తే మీకు కావలసినటువంటి సమాచారంతో పాటు హైకోర్టు, సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఉంటాయి. ఇవి చాలా ఇంపార్టెంట్, చాలా సందర్భాల్లో చెప్పాను. చిన్న కామెంట్ పెడితే ఆ కామెంట్లో నేను చెప్పిన సమాచారం మీకు అంతగా ఉపయోగపడకపోవచ్చు. ఈరోజు ముఖ్యాంశం ఏంటంటే, తాకట్టు పెట్టడానికి వెళ్తే స్థలాన్ని కాజేశారు అని చెప్పేసి ఒక ఇష్యూ జరిగింది. ఇది ఎలా జరిగింది ఏంటని ముందో వీడియో పెట్టాను, దీంట్లో కూడా మీకు క్లుప్తంగా చెప్తాను. ఒక వ్యక్తికి డబ్బులు అవసరం ఉండి తన తాలూకా పొలాన్ని తాకట్టు పెట్టడానికి వెళ్ళాడు. తాకట్టు పెట్టినటువంటి పొలాన్ని ఏం చేశారంటే వాళ్ళు కబ్జా చేసి దొంగ డాక్యుమెంట్లు సృష్టించి ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేసి వెంచర్లు, రోడ్లు ఫార్మ్ అనేటువంటి చేసేసారు. దీని మీద ఆయన ఏం చేశాడంటే ఆ రియల్ ఓనర్ అనేటువంటి అతను చంద్రబాబు నాయుడు గారికి కంప్లైంట్ చేశాడు. ఇంత అన్యాయం జరుగుతుంది, ఇలాగా నన్ను స్థలం నా స్థలాన్ని కాజేశారు, బెదిరిస్తున్నారు, ఇప్పుడు నా స్థలంలోకి నేను వెళ్తేనే అని చెప్పేసి. అది పూర్తి వివరాలు ఏంటంటే, విజయవాడ పడమటికి చెందినటువంటి జన్యువుల వెంకట సుబ్బారావు గారు అనే ఆయన ఒక ఆయన విజయ హైదరాబాదులో వ్యాపారం చేసుకుంటూ తన వ్యాపారానికి అవసరమైన కోటి పది లక్షల రూపాయలు ఒక ఆయన దగ్గర అప్పు తీసుకున్నాడు. అతను ఏం చేశాడంటే పొలాల్ని తాకట్టు పెట్టుకున్నాడు. ఆయనకి రెండు వందల అరవై ఆరు గజాలు స్థలము, అలాగే నాలుగు ఎకరాల పొలము ఇవన్నీ ఉన్నాయి. అందులో ఏమో ఒక ఈ స్థలాన్ని ఈ పొలాన్ని ఏం చేశారంటే వాళ్ళు రిజిస్ట్రేషన్ ప్రక్రియలో రాయించుకున్నారు. తనఖా కాకుండా రిజిస్ట్రేషన్లో రాయించుకొని ఇప్పుడు మొత్తం స్థలం అంతా మాదే అని చెప్పేసి వాళ్ళు ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఇతను ఎవ్రీ మంత్ కూడా వడ్డీ చెల్లిస్తున్నాడు. ఆన్లైన్లో వడ్డీ చెల్లిస్తున్నట్టు కూడా ఆధారాలు ఉన్నాయి. అమ్మేసినోడు అయితే వడ్డీ కట్టాడు కదా. ఈ నాలుగు ఎకరాల పన్నెండు సెంట్లు కూడా చాలా వాల్యుబుల్ అనమాట, చాలా కోట్లు విలువ చేస్తుంది. స్థలం అయితే రెండు కోట్లు పైన చేస్తుంది మార్కెట్ వాల్యూ ప్రకారం, పొలం అయితే పదిహేను కోట్లు చేస్తుంది. ఈ స్థలాన్ని ఆక్రమించడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి అక్కడ డిఎస్పి గారికి ఐదు లక్షల రూపాయలు లంచం ఇచ్చి డిఎస్పి గారిని పెడితే ఆయన ఒక పంచాయతీ పెట్టించాడు. కంకిపాడులో పిఎస్లో పంచాయతీ పెట్టి ఇద్దరికి చెప్పాడు. చెప్పి ఐదు లక్షలు చాలు, నాకు ఎనిమిది లక్షలు ఇమ్మని చెప్పేసి డిఎస్పి గారు, అలాగే యాభై లక్షలు ఇస్తాము, నువ్వు మొత్తం స్థలాన్ని పొలాన్ని మాకు వదిలేసి వెళ్ళిపోవాలి, రిజిస్ట్రేషన్ చేసావు కాబట్టి నీకేం సంబంధం లేదని చెప్పేసి వాళ్ళు బెదిరిస్తున్నారు అన్నమాట. అందుకే ఏదన్నా తనఖా పెట్టినప్పుడు తనఖా రిజిస్ట్రేషన్ అయితేనే చేయించుకోవాలి.
లేదా ఆ పొలాన్ని ఒక ఎకరాన్ని పూర్తిగా రేటు కట్టి అమ్మేసి ఆ డబ్బులు తీసుకొని మిగతా స్థలానికి కంచి కానీ ఇలాంటివి వేసుకొని ప్రొటెక్షన్ అనేటువంటిది చేసుకోవాలి. చేసుకోకుండా వాళ్ళు ఏదో మంచి వాళ్ళుగా భావించి చేస్తే ఇలాంటి ఇబ్బందుల్లో పడే అవకాశాలు ఉంటాయి. ఎప్పుడైనా తనఖా పెట్టడానికి వెళ్ళినప్పుడు ఎవరో ఒకరిని సలహా తీసుకొని ఒక లాయర్ గారిని ఎవరినో తీసుకొని వెళ్ళడం అనేటువంటిది చాలా మంచిది. ఎందుకంటే ఎలమంచిల్లో కూడా మా ఊర్లో కూడా ఒక రుద్రాల దగ్గర ఒక ఆయన తనఖా పెట్టించుకుంటానని చెప్పి తనఖా పెట్టుకొని రిజిస్ట్రేషన్ చేయించేసుకున్నాడు. రిజిస్ట్రేషన్ చేసి పాస్బుక్లు ఆన్లైన్లు అన్నీ చేయించేసుకొని అతను ఏం చేశాడంటే వేరొక అతనికి సేల్ చేశాడు. సేల్ చేసి ఆయన పేరు మీద కూడా పట్టాదారు పాస్బుక్లు ఆన్లైన్ అన్నీ అయిపోయిన తర్వాత ఆ డాక్యుమెంట్స్ అన్నీ పెట్టుకొని నాలుగైదు సంవత్సరాల తర్వాత వచ్చి పొలం మొత్తాన్ని ఆక్రమించుకున్నాడు. ఆవిడ వచ్చి నాది పొలం నేను తనఖా పెట్టాను అంటే ఆమె దగ్గర ఎటువంటి ఆధారాలు లేకపోవడం వల్ల కోర్టు స్థలం అంతా కూడా ఆయనకే ఇచ్చేసింది. అంత అన్యాయం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలా. అలాంటి విషయాల్లో కూడా ఎవరో ఒకరు సలహా తీసుకోకుండా మీరు ఏ చర్యలు తీసుకోవద్దు. జై హింద్, భారత మాతాకి జై.